హాయ్ అండి. నమస్తే అండి అందరికీ. ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రతి కుటుంబాల్లో ఏదో ఒక సమస్య. వీళ్ళు సమస్యలో ఉన్నారు, వీళ్ళు సమస్యలో లేరు అనటానికి లేదండి. రకరకాల సమస్యలు, కొన్ని చెప్పుకోను చెప్పుకోగలిగేవి, కొన్ని చెప్పుకోలేనివి. ఇంకా కొంతమంది సెన్సిటివ్ ఉన్న వాళ్ళైతే కొంతమంది అసలు ఎవరికి ఏం చెప్పరన్నమాట, వాళ్ళలో వాళ్ళు కుమిలిపోతూ ఉంటారు. అయితే సమస్యకు అనేది పరిష్కారం అయితే దొరకదండి. నేను ఇచ్చే సలహా ఏంటంటే, ఇప్పుడు మన యూట్యూబ్ ఛానల్లో చాలా కౌన్సిలింగు అడ్వకేట్లు కానీ, కౌన్సిలర్స్ కానీ, తర్వాత వచ్చేసి చాలా ఎపిసోడ్లు వస్తూ ఉన్నాయన్నమాట. మీరు వాటిని చూడండి. ఎందుకు అంటే ఎవరికైనా సమస్య మేము ఎవరికి చెప్పుకోలేము, మా బంధువులకి చెప్పుకోలేము, లేకపోతే ఆ సమస్యను మేము బయటికి చెప్పుకోలేము, మరి అలాంటికి మాకు ఏదైనా సొల్యూషన్ దొరికితే బాగుండు, ఒక మార్గం చూపిస్తే బాగుండు అనేది ఒక ఆలోచన మీకు ఎవరికైనా సమస్య ఉంటే అది యూట్యూబ్ ఛానల్లో చాలా కౌన్సిలింగు ఛానల్స్ చాలా వస్తున్నాయి, చూడండి. వాళ్ళు ఇక్కడ కింద ఫోన్ నెంబర్ ఇస్తారు. ఆ ఫోన్ నెంబర్కి మీరు ఇస్తే లాయర్ గారి సమక్షంలో మీకు సలహాలని చెప్తూ ఉంటారన్నమాట. అది ఒకసారి యూట్యూబ్ ఛానల్లో చూడండి. కాబట్టి నేను అక్కడ విన్న ఒక స్టోరీ, నేను అంటే వాళ్ళకి వాళ్ళ కుటుంబానికి ఒక సొల్యూషన్ చెప్పారన్నమాట. ఏంటనేది నేను చెప్తాను. ఒక ఆవిడ వచ్చేసి తన హస్బెండ్ వచ్చేసి దుబాయ్ వెళ్ళి ఆయన అక్కడ కష్టపడి పనిచేసి పంపిస్తూ ఉంటే, ఈమె ఇక్కడ తనకున్న కుమారుని బాగా పెంచి చదివించి మంచి జాబ్ వచ్చింది. ఆ అబ్బాయి కూడా చక్కగా మంచి ఫ్యామిలీగా, తల్లి తల్లిదండ్రులు చెప్పిన మాట వినే అబ్బాయి అన్నమాట. ఎలాంటి అలవాట్లు లేవు, చెడ్డ స్నేహాలు కానీ అలాంటివి ఏమీ లేవు. అయితే ఆమె ఏం చేసిందంటే, తనకు ఒక సమస్య వచ్చింది, ఆమె అప్రోచ్ అయిందన్నమాట. అలా తెలిసింది నాకు. అయితే ఆమె ఏం చేసిందంటే తన కుమారుడికి వివాహం చేసింది. ఎలా అంటే, నేను మాకు ఎట్లా డబ్బులు ఉన్నాయి కాబట్టి మాకు కట్నం ఏం అవసరం లేదు, పేదంటి అమ్మాయిని చేసుకుందామని చెప్పనని తన కుమారుడికి మంచి మనసుతోటి, ఈ రోజుల్లో ఎంత కట్నం ఉన్నా కూడా సరిపోలేదు అని చెప్పనని తీసుకొని చ మనుషులను చంపేసే పరిస్థితుల్లో ఆ అమ్మాయి అయితే పాపం పేదంటి అమ్మాయిని తన కోడలుగా తీసుకొచ్చుకుందన్నమాట. తీసుకొచ్చుకుంది, అంతా బాగుంది కొన్ని రోజులు. అంటే అప్పటికి మ్యారేజ్ కూడా సంవత్సరంన్నర అయ్యింది ఆ సమస్య వచ్చే సమయానికి. అయితే ఇంకా ఆమె ఏం చేసిందంటే కోడలతో సమస్య ఎదుర్కొంటూ ఉంది. మొదట్లో బాగానే ఉంది, తర్వాత కొన్ని రోజుల తర్వాత కోడలతోటి సమస్య ఎదుర్కొంటూ ఉంది. కొడుక్కి చెప్పలేదు, భర్తకి చెప్పలేదు, బంధువులకి చెప్పలేదు, చుట్టుపక్కల వారికి చెప్పుకోలేదు. ఎలా చేయాలని చెప్పనని ఆమె తనలో తను మదన పడుతూ ఉందన్నమాట. చాలా శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంది.
ఎలా అంటే వాళ్ళ కోడలు ఏం చేస్తుందంటే ఉదయాన్నే లెగుస్తుంది, ఐదు గంటలకు లెగిసి భర్తకి టీ పెట్టించి, గేదెలుంటే పాలు పితికి, మరి భర్తకు వంట చేసి పెట్టి ఏడున్నర కల్లా భర్తని ఆఫీస్కి పంపించేస్తుంది. ఇంకా ఇంట్లో అత్తగారు కోడలే ఉంటారన్నమాట. సో కాబట్టి ఇంక అక్కడి నుంచి అత్త మీద ప్రతాపం చూపిస్తుంది కోడలు. ఎలా అంటే టీ పెట్టి నాకు, కాఫీ పెట్టి, లేదంటే దోశలేసి టిఫిన్ చేసి పెట్టు అని చెప్పనని, లేదు అన్నం వండు, కూర వండు అని చెప్పనని అత్తగారి మీద సతాయింపు చేస్తుంది. కొన్ని రోజులు సరే కొత్తగా పెళ్ళయింది కదా, ఈ అమ్మాయిని ఇట్లా అంటే ఎలా ఉంటుందో అని సర్దుకుంటుందిలే, తెలియదు అమ్మాయికి తెలియదు కదా అనుకుని అత్తగారు సర్దుకుంటూ ఉంది. అయితే ఇంకా కోడలు ఆగడాలు ఎలా ఉన్నాయంటే చాలా హై పిచ్కి వెళ్ళిపోయినాయి. ఇంకా ఒకరోజు అయితే అత్తగారి తాళాలు గుత్తి లాగేసుకొని, బీరువా తాళాలు లాగేసుకొని, అందులో మనీ తీసుకొని ఆమె ఎక్కడెక్కడికో వెళుతుంది, ఎక్కడెక్కడికో వస్తుంది. ఎలా ఎలా వెళుతుంది కోడలంటే అత్తగారిని ఒక రూమ్లో పెట్టేసి బంధించి తాళం వేసేసి వెళ్ళిపోతుంది అన్నమాట, మనీ తీసుకెళ్ళిపోతుంది. ఇంకా ఈ మొత్తానికి అత్తగారు ఏం చేశారంటే కొన్ని ఆ కోడలు ఏమైతే చేస్తుందో అవన్నీ సాక్ష్యాధారాలు తన సెల్ ఫోన్లో బంధించింది అన్నమాట. బంధించి ఇంకా ఎందుకు సాక్ష్యాలు కావాలిగా, ఎవరికైనా దగ్గరికైనా వెళ్ళినా ఆ అమ్మాయి నాకేం తెలియదు అని అంటది కాబట్టి కొన్ని సాక్ష్యాలు సేకరించింది. ఇంకా ఎలా అంటే తను తీసుకొచ్చి కూర్చోబెట్టి కౌన్సిలింగ్ దగ్గర కొడుక్కి చూపించింది అన్నమాట కొన్ని ఫొటోసు. ఎలా అంటే అత్తగారిని కూడా చాలా శారీరకంగా కూడా హింసించింది అన్నమాట. హింసించేటప్పటికి ఆ అత్తగారికి చాలా భయం వేసింది, నా కొడుకు చెప్తే నా కొడుకు కాపురం ఏమైపోతుందో అని చెప్పానని. అయితే ఆ అమ్మాయి కావాలనే చేసింది ఇవన్నీ. అడుగుతూ ఉంటే నాకేం తెలియదు, మా అత్తగారు నేను చాలా బాగా చూసుకున్నాను అని చెప్పానని, అత్తయ్య నిన్ను బాగా చూసుకున్నాను కదా అని చెప్పానని అంటుందన్నమాట. మొత్తానికి వాళ్ళు సెల్ ఫోన్ చూపించి, ఆ ఫొటోస్ చూపించి, వీడియోస్ చూపించినప్పుడు ఇంకా నేను కాదు నేను కాదు అంటుంది. అయితే మొత్తానికి వాళ్ళు మొత్తానికి అందరిని పిలిపించారు. అయితే ఆ అమ్మాయికి అంతవరకైతే ఓకే, కానీ ఇంకా ఆ అమ్మాయి దారి కూడా తప్పిందన్నమాట. ఎలా అంటే తన ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్లో ఎవరో ఒక అబ్బాయి పరిచయం అయితే ఆ అబ్బాయికి పిలిచి ఆ అమ్మాయి డబ్బులు ఇచ్చి ఇంకా వాళ్ళు ఎక్కడెక్కడికో వెళ్ళి రావటం, ఉదయం వెళ్ళటము, తన భర్త వచ్చే సమయానికి రావటము, అత్తగారిని బెదిరించడం, నువ్వు కానీ నా భర్త చెప్పావంటే నిన్ను చంపేస్తాను, నీ కొడుకుని చంపేస్తాను, ఇలా ఆ అత్తగారిని బెదిరించడం జరిగింది. సో కాబట్టి ఎందుకు ఆ అబ్బాయి కూడా కనిపిస్తున్నాడు ఆ ఇంట్లో, ఆ అత్తగారిని లోపల తాళం పెట్టేసి ఇంకా వీళ్ళు వాళ్ళు వాళ్ళు మరి వాళ్ళిద్దరూ సన్నిహితంగా ఉండటం అనేది ఆమె చూసినప్పుడు, ఇంకా ఆ ఫొటోస్ అవన్నీ వీడియోస్ చూపించినప్పుడు ఇంకా కోడలు అనేది ఆమె ఏమాత్రం ఇంకా నా తప్పించుకోలేకపోయింది. అంటే మంచి మనసుతోటి పేదంటి అమ్మాయిని తీసుకొచ్చుకొని కట్నం లేకుండా కోడలికి అమ్మలాగా చూసుకున్న ఒక అత్తని ఆ కోడలు అలా మోసం చేసింది. అయితే మొత్తానికి కౌన్సిలింగ్ ఎలా జరిగిందంటే, ఇంకా ఆ అబ్బాయి అయితే నాకు వద్దు ఈ భార్య, మా అమ్మని ఇలా చేసింది, ఇలా వేరే వాళ్ళతో కూడా ఇలా రిలేషన్ పెట్టుకుంది, కాబట్టి నాకు ఆ అమ్మాయి వద్దు అని చెప్పానని చెప్పడంతో ఇంకా లాయర్స్ అయితే ఏమన్నారంటే, ఇంకా ఆ అమ్మాయి తప్పు ఒప్పుకుంది. ఆ అబ్బాయిని కూడా పిలిపించారు. ఆ రిలేషన్ అయితే ఎవరైతే ఉన్నారో ఆ అబ్బాయిని కూడా పిలిపించారు. పిలిపించి ఇలా ఎందుకు నువ్వు చేసావని అంటే ఆ అబ్బాయి అంటున్నాడు, నిన్ను పోలీస్ స్టేషన్కి పంపిస్తాము అంటే, లేదు నేను ఆ అమ్మాయి ఫోన్ చేసి ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయింది, ఫోన్ చేసి మా ఇంటికి రా అంటే డబ్బులు ఇస్తానంటే నేను వచ్చాను, లేకపోతే నాకేం అవసరం, నాకు గర్ల్ ఫ్రెండ్ ఉంది, నేను వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి, ఆ అమ్మాయి ఒప్పుకోదు, ఆ అమ్మాయి నాకు దూరం అయిపోద్ది, నా నా వీడియోలు నాకు ఇచ్చేయండి అని ఆ అబ్బాయి అడుగుతున్నాడు అన్నమాట. ఎందుకు ఎలా ఎందుకు చేసావని చెప్పానంటే, నా తప్పేం లేదు, అంతా ఆ అమ్మాయిదే, ఆ అమ్మాయి అడ్రస్ ఇచ్చింది, లేకపోతే నేను ఎక్కడో ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన అబ్బాయిని నాకు ఈ అడ్రస్ ఎలా తెలుస్తుంది, ఈ ఊరు ఎలా తెలుస్తుంది, నాదే హైదరాబాదు, నేను హైదరాబాద్ నుంచి ఇంత దూరం ఎందుకు రావాల్సి వచ్చింది అని చెప్పి నా అబ్బాయి అడుగుతూ ఉంటే ఇంకా మొత్తం తప్పంతా కోడలదేనన్నమాట. అంటే ఈ సెల్ ఫోన్ ఉండటం కూడా చాలా ప్రమాదమేనన్నమాట. ఒక రకంగా కొన్ని మంచి తెలుసుకోవచ్చు, మంచి తెలుసుకోవాలనుకుంటే చెడు చాలా ఎక్కువ ఉంది, చెడు ప్రభావం ఎక్కువ ఉంది మంచిదాని మంచి కంటే. అయితే ఇంకా కోడలిని తప్పించుకోలేకపోయింది. ఇంకా వాళ్ళ భర్త అయితే నాకు వద్దు ఏమే, నాకు డైవర్స్ కావాలి అని నన్ను అడిగినప్పుడు ఇంకా లాయర్స్ ఏం చెప్పారంటే, సరే ఒక్కసారి ఈ తప్పుకి క్షమించు, ఈసారి అలా చేస్తే ఇంకా నువ్వు నీ రూట్లో నువ్వు వెళ్ళిపోవచ్చు అని చెప్పని అన్నప్పుడు ఇంకా అమ్మాయి అత్తగారిని భర్తని క్షమించమని అడిగిందన్నమాట. నా తప్పు అయింది, ఇక నుంచి నేను అలా ప్రవర్తించను, నేను మంచిగా ఉంటాను లైఫ్లో, నా తప్పేందో తెలిసి వచ్చింది అని చెప్పనని ఆ అమ్మాయి అయితే చెప్పడం జరిగింది. అయితే మార్పు ఆ అమ్మాయిలు ఎంతవరకు వస్తుంది వచ్చిద్ది అనేది అది మనకు తెలియదు. ఎందుకు అంటే ఒకసారి ఇలాంటి వాటికి అలవాటు పడ్డ అమ్మాయి ఉండాలన్నా ఉండలేదు. కాబట్టి ఏంటంటే ఒకవేళ తన లైఫ్ మా పేరెంట్స్కి కూడా తెలిస్తే ఇంకా ఇబ్బంది పడతారని మా అని మార్చుకుంటే మంచిది, తన లైఫ్ ముందు కొనసాగిద్ది. అయితే అంత చేసినా కూడా తను యాక్సెప్ట్ చేసిన భర్తకి అత్తగారికి thanks, నిజంగా వాళ్ళకి thanks చెప్పొచ్చు అన్నమాట. కాబట్టి ఒక ఆడపిల్లగా వాళ్ళు ఆలోచన చేశారు. కానీ ఆ అమ్మాయి అయితే అత్తని భర్తని మోసం చేసింది. సో కాబట్టి ఇలాంటి సమస్యలు కూడా ఎదుర్కొంటుంటాం కాబట్టి చుట్టుపక్కలకి చెప్పుకోలేని పరిస్థితుల్లో ఇలాంటి కౌన్సిలింగ్లకి కొంతమంది లాయర్స్ కానీ కొన్ని అంటే చాలామంది డబ్బులు తీసుకుని ఎక్కువ మంది డబ్బులు తీసుకుని అట్లా మోసం చేస్తూ ఉంటారు, ఇంకా సమస్యను పొడిగిస్తూ ఉంటారు అన్నమాట. అక్కడ కాకుండా ఇలాంటి ఈ ఆ నెంబర్ అయితే ఎవరు ఇస్తారో సెల్ ఫోను ఆ నెంబర్ ఇస్తారు కదండి మనకి యూట్యూబ్ ఛానల్ చాలామంది చాలా వస్తున్నాయి, వాళ్ళని కానీ మీరు అప్రోచ్ అయితే మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది అన్నమాట. అంటే అంటే నేను చూసిన విషయాన్ని మీతో చెప్తూ ఉన్నాను. అది మీకు అవసరమైతే యూజ్ చేయండి, లేకపోతే లేదు, బలవంతంగా లేదు. నాకు తెలిసింది మీకు చెప్తున్నానండి. ఓకే అండి, thank you.